అందరికీ నమస్కారం. ఈరోజు మనము లాస్ట్ వీడియోలో మనము నల్లేరు గురించి, నల్లేరు వల్ల ప్రయోజనాలు అనేది తెలుసుకున్నాం. కానీ నల్లేరు పచ్చడి తినేదాని వల్ల ప్రయోజనం అనేది తెలుసుకున్నాం. నల్లేరు పచ్చడి ఏ విధంగా చేసుకున్నాం తిన తినేది అనేది చాలామంది చాలామందికి తెలియదు. కాబట్టి ఈ వీడియోలో నల్లేరు పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను చేసి మరీ చూపిస్తాను. చూడు చూడండి, ఇది నల్లేరు. దీనిని లేత ఎగురు వరకు ఎంచుకొని వచ్చుకున్నా. ఇది పచ్చడి అనేది ఏ విధంగా చేసుకోవాలో మీకు ఈరోజు మీ ముందర చేసుకొని నేను తింటాను. నల్లేరు వల్ల ప్రయోజనం అనేది లాస్ట్ వీడియోలో వివరించినా కాబట్టి ఇది ఈ నల్లేరుని నల్లేరు పచ్చడి అనేది ఏ విధంగా చేసుకోవాలో అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నల్లేరు ముక్కలను ఈ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఫస్ట్ చూడండి బాగా, ఇవన్నీ నల్లేరు ముక్కలు. ఇప్పుడు దీన్ని పచ్చడి చేసుకునేదానికి అవసరమైనవి ఇవి అంటే తెల్లగడ్డలు, నెక్స్ట్ ధనియాలు, ఇది జీలకర్ర, ఇది కొద్దిగా ఉద్దిపప్పు, అది మిరియాలు, అది చింతపండు. దీంట్లో ఎర్రగడ్డ కూడా వేయచ్చు. ఎర్రగడ్డ వేస్తే వెంటనే అది కూర చెడిపోవడం అనేది జరుగుతుంది, అంటే పచ్చడి అనేది చెడిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎర్రగడ్డ అనేది దీంట్లో వేయలేదు. కాబట్టి వీటితోనే పచ్చడి చేసుకొని తింటాం. దీంతోపాటు మనం నిత్యం వాడుకునే నూనె, అది ఏ నూనె అన్నా మీరు సాధారణ ఏ నూనె వాడుకుంటారో ఆ నూనె వాడుకోవచ్చు. దో వేస్ట్గా ముదిరిన నల్లేరుని ఈ విధంగా తనిగా పారేసినాం. దీన్ని వేసుకుంటే కూడా మనం తినలేము, ఎందుకంటే నొస ఎక్కువ గొంతులో కానీ నాలుగుకి. కాబట్టి ఇవి మనం తినలేం. కానీ ఇవి తినే కూడా మంచిదే, కానీ ఇవి పచ్చడి మనం తినలేం. కాబట్టి వాటి దూరంగా అయితే పారేసినాం. అవసరమైనవి ఇవి. ఇప్పుడు ఏం చేస్తానో చూడండి. చూడండి, ఫస్ట్ స్టవ్ ముట్టించినాం. స్టవ్ పైన పెనం పెట్టినాం. పెనం పెట్టి వేడి చేసినాం. నూనె, నేను నిత్యం వాడుకున్న నూనె నూనె పోసిన ఫస్ట్. ఇది నెక్స్ట్ కరివేపాకు బాగా చూడండి. కరివేపాకు కూడా మనం ఎంత ఎక్కువ వేసుకుంటే అది మంచిదే. నెక్స్ట్ ఏం చేస్తున్నాను, మిరపకాయలు వేస్తున్నా.
నెక్స్ట్ తెల్లగడ్డ వేస్తున్నాం. నెక్స్ట్ ధనియాల పొడి, నెక్స్ట్ ఉద్దిపప్పు. చూడండి బాగా ఇది ఇది వేస్తున్నాను, ఒకటి వెనకాల ఒకటి. నేనేసిటికి వేస్తేనే సరే. మీరు కొత్త కొత్త ప్రయోగాలు చేసినారంటే ఆ పచ్చడి చెడిపోతుంది. నెక్స్ట్ చింతపండు వేస్తున్నా. ఇది జీలకర్ర లాస్ట్లో. ఆ తేడా ఉంది. ఈ నల్లేరు మనం ముక్కలు ముక్కలు కట్ చేసాం కదా, దాన్ని వేసిన వేసేసి బాగా కలబెట్టుకోవాలి ఈ విధంగా. దీన్ని కలబెట్టడానికి ఎట్టకాదన్న ఒక ఐదు నిమిషాలు పట్టింది. ఈ విధంగా కలబెట్టుకుంటా ఉండాలి. ఈ విధంగా ఒక పది నిమిషాలు గెంటితేనే కలబెట్టాలి. ఎన్ని వేసాము? కరివేపాకు, ధనియాల పొడి, తెల్లగడ్డ, చింతపండు, మిరపకాయలు, కొద్దిగా ఉద్దిపప్పు, తెల్లగడ్డలు ఇవన్నీ వేసి ఒక పెనంలో వేసుకుంటున్నాం. వేసేటప్పుడే మనకు అతి పరిమళమైన వాసన వస్తుంది. పెను అంటు కట్టుకోకుండా ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి.
ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఈ పచ్చడిని, నల్లేరు పచ్చడిని రోట్లు వేసి నూరుకుంటే ఏమో టేస్ట్గా ఉంటుంది. మనకి అందుబాటులో రోళ్ళు లేదు కాబట్టి మిక్సీలు వేసి దీన్ని కుట్టి చేస్తాం. ఇప్పుడు చూడండి చూడండి మనకి ఇమ్మీడియట్గా నల్లేరు పచ్చడి అనేది వెంటనే రెడీ చేసుకోవడం అనేది జరిగింది. ఒకసారి చూడండి. ఈ పచ్చడిని మనం ఒక పూటతోనే తినకూడదు, ఎందుకంటే ఇది సడన్ వస్తువు. రోజుకి మనం ఊరగాయ వేసుకు ఊరగాయ మాదిరిగా నంచుకొని తింటా ఉంటే మనకి రోజు రోజుకి ఆరోగ్యం బాగా అవుతుంది. ఆ ఆరోగ్యం బాగా ఉంటుంది అంటే ఆకలి బాగా పుడుతుంది, మనం ఆరోగ్యకరంగా ఉంటాం. ఆకలి కాని వాళ్ళంతా ఇటువంటి నల్లేరు పచ్చడిని వాడాలి. వాడితే చాలా మంచిది ఆరోగ్యానికి. ఆరోగ్యానికే కాదు, జ్వరాలు, పడిశాలు ఇటువంటి వ్యాధులు కూడా రావు. ఈ పచ్చడిని ఒక రూపాయి రుచి చూసినా కూడా ఎంత బాగుంటుంది తెలిసినా, అంత సూపర్గా ఉంది. ఇంకా కొద్దిగా తిందామా అనిపిస్తుంది, అంత రుచికరంగా ఉంటుంది ఈ నల్లేరు పచ్చడి. సరే, మరొక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుదాం. నమస్కారం. నల్లేరు గురించి మనం ఎంత ప్రయోజనాల గురించి ముందు వీడియోలోనే చూస్తున్నాం. ఇది రెండో వీడియో. మీరు కావాలంటే ఇంతకుముందు పెట్టిన వీడియోని చూడండి. నల్లేరు గురించి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇది ఒక సింపుల్గా పచ్చడి వరకు చేసుకుని తింటే ఎన్ని ప్రయోజనాలు, అదే నల్లేరు అనేది ఎన్ని ప్రయోజనాలు, ఎంతో ప్రయోజనాలు అనేది ఉంది. ఆ ప్రయోజనాల గురించి అన్నిటి గురించి కూడా లాస్ట్ వీడియోలో మనం వీడియో తీసి పెట్టున్నాం యూట్యూబ్లోనే. సరే, మరొక వీడియోలో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం.